ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇక ఈరోజైతే మనం ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వాళ్ళు కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఒకసారి చూసుకుంటే, ఇంతవరకు అయితే పొడికాయలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 150 రెండు వరకు అయితే పలకడం జరిగింది. 50 రూపీస్ టు 150, 50 నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 250 నుంచి 400 వరకు అయితే పలుకుతున్నాయి థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 450 నుంచి 550 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలుకుతున్నాయంట. 450, 550. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే 550 నుంచి 650 వరకు అయితే పలుకుతున్నాయన. 650 అంటే ఎక్కువ లేదు, 450 నుంచి 550 నుంచి 600 అయితే పలుకుతున్నాయి ఎక్కువ. అక్కడక్కడ 620, 630, 650 అక్కడక్కడ వెళ్తున్నాయి. టాప్ రేట్ అయితే 650 అంటే ములకలచెరువు టాప్ రేట్. ఇవి కేజీఎన్ మార్కెట్లో టాప్ రేట్ 650 పడింది. ఇక మిగతా మండీలో చూసుకుంటే అక్కడక్కడ 600, 620 టాప్ రేట్ అయితే పలికాయినా. ఎక్కువ ఐటాలన్నీ మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాసులు అన్నీ 450 నుంచి 650 లోపలైతే సరుకులు అయితే ములకలచెరువులో ఇక్కడ ఉన్నాయి. దిగుమతి అయితే ఇంతవరకు స్టాక్ అయితే ఇంత అని లేదు, కానీ దిగుమతి అయితే నిన్నలా వచ్చిందట, ఎక్కువగానే ఉందంట. అయితే ఎంత అని చెప్పలేదు. ఇంకా చూద్దాం నెక్స్ట్ వీడియో ఏమైనా ధరలు తగ్గినా పెరిగినా నెక్స్ట్ వీడియో స్టాక్ అంతా చెప్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్.